Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈనాడు పరిశుద్ధ గ్రంథములో నుండి మనము ధ్యానించబోచున్నటువంటి విషయము కాలములు రెండవ భాగము, దూతల కాలము. యోబు గ్రంథము 38వ అధ్యాయము 4 నుండి 7. ఆదియందు దేవుడు ఆకాశమును దూతలతో సహా అందులో ఉన్న సమస్తమును సృజించెను. ఇది మనుషుడు సృష్టింపబడుటకు చాలా కాలమునకు ముందే జరిగెను. దూతలు పూర్ణ జ్ఞానము గలవారుగాను సంపూర్ణ సౌందర్యము గలవారుగాను సృష్టింపబడిరి. యెహెజ్కేలు 28:12. భూమి మీద నివసించి రక్షణయను స్వాస్థ్యము పొందబోవు మనుషునికి సేవకులైన ఆత్మలుగా ఉండుటకు వారు సృష్టింపబడిరి. అందువలననే భూమికి పునాదులు వేసినప్పుడు దూతలు ఆనందించిరని వ్రాయబడి ఉన్నది. యోబు 38:4 నుండి 7. దేవుడు మనుషుని సృష్టించి అతనిని భూమి మీద ఉంచుటకు ముందుగా దూతలు శోధన కాలము కొరకు భూమి మీద ఉంచబడిరి. యెహెజ్కేలు 28:13. ఆ కాలమున కొందరు దూతలు తమ సౌందర్యము వలన గర్వించి పడిపోయిరి. మరి ఒక గుంపు వారు దేవుడు వారికిచ్చిన వాటన్నిటి నిమిత్తము హెచ్చించుకొనిరి. అందువలన వారు కూడా పడిపోయిరి. పడిపోయిన దూతలు దయ్యములుగా మారిరి. యెహెజ్కేలు 28:12 నుండి 17, యెషయా 14:12 నుండి 15. అందువలననే భూమి నిరాకారముగాను శూన్యముగాను ఆయెను. తరువాత దేవుడు భూమిని నూతనపరచి మనిషిని సృష్టించి అతనిని ఏదేను తోటలో ఉంచెను. తాము పరిశోధింపబడినప్పుడు నమ్మకస్తులుగాను జయించిన వారుగాను ఉండిన దూతలు రక్షణయను స్వాస్థ్యము పొందబోవు వారికి సేవకులైన ఆత్మలుగా కొనసాగుచున్నారు. మూడవది అమాయకత్వపు కాలము. ఆదికాండము 2వ అధ్యాయము 25వ వచనము. మనుషుడు సృష్టింపబడిన కాలము మొదలుకొని అతని అవిధేయత వలన అతడు పడిపోయిన వరకు గల కాలము అమాయకత్వపు కాలమని పిలువబడుచున్నది. దూతలు పడిపోవుట వలన నిరాకారముగాను శూన్యముగాను మారిన భూమి దేవుని చేత నూతనపరచబడెను లేక సరిదిద్దబడెను. ఈ భూమి మీద దేవుడు నరుని తన స్వరూపమందు తన పోలిక చొప్పున సృజించెను. దేవుడు తన జీవవాయువును వాని నాసికా రంధ్రములలో ఊదగా నరుడు జీవాత్మ ఆయెను.
మత్స్యములు, పక్షులు, పశువులు మరియు సకల జీవరాశులు మొదలైన వాటి మీద దేవుడు అతనికి ఏలుబడిని ఇచ్చెను. ఏదెను తోటలోనున్న వృక్షములు అతని శరీరము మరియు జీవము యొక్క ఎదుగుదలకు చాలినవిగా ఉండెను. తోట మధ్యను జీవవృక్షము ఉండెను. మనుషుడు జీవవృక్ష ఫలమును తిని జీవములో ఎదుగవలెననున్నది దేవుని ఉద్దేశమై ఉండెను. మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షము కూడా ఆ తోట మధ్యను ఉండెను. నరుడు ఆ వృక్ష ఫలములను తినకూడదనియు వాటిని తినుదినమున అతడు నిశ్చయముగా చచ్చును అనియు దేవుడు ఆజ్ఞాపించెను. ఆదికాండము 2:17. హవ్వ ఆదాము యొక్క ప్రక్కటెముకతో నిర్మింపబడి సాటి అయిన సహాయముగా అతనికి ఇవ్వబడెను. ఆదాము మరియు హవ్వ దేవుని సన్నిధిని సంతోషముగా అనుభవించి ఆయనతో సహవాసము గలవారుగా ఉండిరి. భూమి ఆశీర్వదింపబడెను. ఎటువంటి శాపమైనను కీడైనను అందులో కనబడలేదు. అక్కడ గచ్చ పొదలును బలురకసి చెట్లును లేకుండెను. దేవుడు తోటలో సంచరించి వారితో సంభాషించెను. దేవునికిని మనుషునికిని, మనుషునికిని మనుషునికిని, మనుషునికిని మృగములకును, మృగమునకును మృగమునకును మధ్య సంపూర్ణ సమాధానము ఉండెను. మనుషునికి స్వేచ్ఛ, ఫ్రీ will ఇవ్వబడెను. కాబట్టి అతడు మృగముల కంటెను ఉన్నతమైన సృష్టిగా ఉన్నాడు. దేవుడు నరుని యథార్థవంతునిగా పుట్టించెను. అయితే అతడు నిషేధింపబడిన ఫలమును తినినప్పుడు దేవుని సమస్త ఆశీర్వాదములను అతడు పొందవలసిన సంపూర్ణతను పోగొట్టుకొనెను. భూమి కూడా శాపమునకు లోనయ్యెను. ఆదికాండం 3:17 నుండి 19. సాతాను ఈ లోకాధికారి ఆయెను. ఈ అంశముల ద్వారా మనము నేర్చుకోవాల్సినటువంటి నీతి బోధ, పాపము చేసిన దూతలను తన అవిధేయత క్రియ నిమిత్తము పాపము చేసిన మొదటి మనుషుడైన ఆదామును దేవుడు విడిచిపెట్టని ఎడల సంపూర్ణతను గూర్చిన ఉన్నతమైన ఉపదేశములను పొంది ఉన్న మనము ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల తప్పించుకొనుటకు మనకును మార్గమే ఉండదు. కాబట్టి మనము విధేయత గల బిడ్డల వలె నడుచుకొనవలెను.